Breaking news చూస్తున్న ఉప్పాడ ప్రాంతంలో విషతుల్య ఆహారం కలకలం రేపింది. తీర ప్రాంతానికి చెందిన కొందరు మత్స్యకారులు అస్వస్థతకు గురి అవడంతో ఈ విషయం వెలుగు చూస్తుంది. ఉప్పాడ తీర ప్రాంతానికి చెందిన 8 మంది మత్స్యకారుల సమూహం ఇటీవల చేపల లోడింగ్ కోసం భైరవపాలెం వెళ్లారు. తిరిగి వచ్చే సమయంలో ఆకలేసి తాళ్లరేవు సమీపంలో గల ఓ హోటల్లో బిర్యానీ ఆరగించారు. ఫుడ్ పాయిజన్ కావడంతో అస్వస్థతకు గురై వాంతులు, విరోచనాలు అయ్యాయి. దీంతో వారిని యు కొత్తపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారు. అయితే అక్కడి వైద్యులు వీరిని పరీక్షించిన తర్వాత ప్రమాదమేమీ లేదని నిర్ధారించారు. దీంతో బాధితులు సహా వారి కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం వారు పిఠాపురంలో చికిత్స పొందుతున్నారు. సో ఇక ఇదే అంశం మీద మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, మరి ప్రస్తుతం ఈ విషయం మీద మీ దగ్గర ఉన్న అప్డేట్ తెలియజేయండి.
Thank you Maheshika. ఇక్కడ చూస్తుంటే కనుక కాకినాడ జిల్లా ఉప్పాడ నుంచి దాదాపు 8 మంది మత్స్యకారులందరూ కూడా ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఐపోలవరం మండలం భైరవపాలెం ప్యాకింగ్ వర్క్ వెళ్ళారు. అయితే అక్కడికి వెళ్ళే సమయంలో దాదాపు ఇక్కడికి 55 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఈ మధ్యలో వాళ్ళు భోజనం చేయడానికి హేమంత్ బిర్యానీ దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గరగా భోజనం ప్యాకెట్ అయి తీసుకున్న తర్వాత సాయంత్రం 6 గంటలకు మళ్ళీ తిరిగి వాళ్ళు ఉప్పాడ వచ్చేసారు. అయితే అదే రోజు రాత్రి అంటే నిన్న రాత్రి 12 గంటలకి వాళ్ళకి అందరికీ కూడా కడుపు నొప్పిగా ఉంటే కనుక వాళ్ళు స్థానికంగా ఉన్న u Kothapalli మండలం పిహెచ్సికి వెళ్ళారు. పిహెచ్సికి వెళ్ళిన తర్వాత తాత్కాలికంగా వాళ్ళు వైద్యం తీసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వెంటనే అక్కడికి పిఠాపురం వెంటనే తరలించారు. నిన్న ఈరోజు ఉదయాన్నే పిఠాపురం హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ డాక్టర్ గారు అంతా పరిశీలించిన తర్వాత వాళ్ళకి బేసిక్గా మెడిసిన్ ఇచ్చారు. అయితే వాళ్ళకి ప్రధానంగా కడుపు నొప్పి, అలాగే మోషన్స్, వాంతులు కూడా అవటంతో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా వరకు ఆందోళన చెందారు. అంటే ఫుడ్ పాయిజన్ అయిందని గమనించిన డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి అత్యవసర విభాగంలో వాళ్ళకి వైద్యం అందించారు. అయితే వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా నిలకడగానే ఉన్నదని చెప్పుకోవచ్చు. డాక్టర్ గారు కూడా వాళ్ళ ప్రాణానికి కానీ వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పేసి ధృవీకరించారు కూడా.
రైట్ నానాజీ, మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా లేదా ఈ బాధితులు ఏమైనా కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఉందా?
అయితే ఇది ఆల్రెడీ మీడియాకి రావడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా వాళ్ళకి తనిఖీ చేసే పరిస్థితులు ఉన్నాయి. అయితే నిన్న వీళ్ళందరూ కూడా ఈ అనారోగ్యంగా ఉన్న మూలాన్ని అక్కడ కూడా ఎలాంటి ఫిర్యాదు కూడా చేయలేనట్టు మనకి తెలుస్తుంది. అయితే ఇది కాస్త ఈ సేఫ్టీ అధికారులు కూడా డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళకి చెక్ చేసే అవకాశం ఉన్నది.
Right Nanaji, thank you.
Thank you.
భైరవపాలెం ప్యాకింగ్కి వెళ్ళాం. అంటే వచ్చే దారిలో బిర్యానీ తీసుకుందాం అనేసి తాళ్ళరేవులోకి వెళ్ళాం అన్నమాట. రెస్టారెంట్ పేరు ఏంటండి, యామంతి బిర్యానీ దగ్గర బిర్యానీ తీసుకున్నాం. తీసుకుని ఆ ప్యాకింగ్ దగ్గరికి వెళ్ళి ప్యాకింగ్ చేసి తిన్నాం. అయిపోయిన తర్వాత 6 గంటలకి మామూలుగా ఇంటికి బయలుదేరిపోయాం. బయలుదేరిపోయిన తర్వాత రాత్రి 12 గంటల నుండి కడుపు నొప్పి, విరోచనాలు, వామిటింగ్స్ అయిపోతున్నాయి.
Please subscribe to YK TV.
Please subscribe to YK TV Network.